Tirumala Tirupati ఒకటే కాదు, మీరు చేసిన కామెంట్స్లో కొంతమంది కామెంట్స్ చూస్తున్నాను చూడండి. జానీ మాస్టర్ సెకండ్ లవ్ జిహాద్ గురించి చెప్పండి అన్న ప్లీజ్. ఇది నిజమే, సెకండ్ లవ్ జిహాదే. జానీ మాస్టర్ గురించి కూడా మనం చెప్పుకోవాలి. ఆల్రెడీ ఒక వీడియో చేశాను నిన్న, దయచేసి మీకు నోటిఫికేషన్ రాకపోయి ఉంటే ఛానల్ని విజిట్ చేసి చూడండి. క్లియర్ కట్గా ఇందులో లవ్ జిహాద్ ఉంది అన్న అనుమానాలే ఎక్కువగా బలంగా అనిపిస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా అనుమానాలే, మనం ఏం వన్ సైడ్ తీసుకోవట్లే, బట్ వన్ సైడ్ తీసుకుంటున్నాం. ఎలాగా అనేది మనం వీడియో చూస్తే అర్థమవుతుంది. మొదటి భార్య సుమలత అయేషాగా ఎలా మారింది జానీ మాస్టర్? జానీ మాస్టర్ సర్వమతాల్ని ఆదరిస్తాడు, అన్ని మతాల్ని సమానంగా చూస్తాడని వాళ్ళ భార్య ఇంటర్వ్యూలో చెప్తుంది. మరి అన్ని మతాల్లో సమానంగా చూసినప్పుడు నీ బొట్టేదమ్మా? అయేషా గారు ఉరఫ్ సుమలత గారు, మీరు చెప్పండి, మీ బొట్టేది? హిందూ సంప్రదాయాలకు సంబంధించిన ద వస్త్రాలేవి లేవే. అంటే మీరు మతం మారి మీరు కూడా మీరు కూడా యాంటీ హిందూగా మారిపోయారు. సో ఇప్పుడు ఇంకొక ఎవరైతే మైనర్ బాలికగా ఉన్నప్పటి నుంచి ఇంకో జూనియర్ డాన్సర్ ఉన్నారో ఆవిడ్ని కూడా సహజీవనం చేస్తున్నంతసేపు చేసి పెళ్లి చేసుకోవాలి. పెళ్లి చేసుకోవాలంటే మతం మారడం ఒక్కటే మార్గం. ఎందుకంటే హమాతుమా బాలిభాష అనడానికి కొన్ని కొన్ని హక్కులు కల్పించినాయి కదా మా మతానికి. ముస్లిం అయితే రెండు మూడు పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, అదే హిందువుగా ఉంటే it's not possible అని బలవంత పెట్టారు, కొట్టారు, తిట్టారు, అవకాశాలు రాకుండా చూశారు. ఇవి ఆ బాధితురాలు నలభై నాలుగు పేజీల రిపోర్ట్లో కేసులో ఎఫ్ఐఆర్లో చేసినటువంటి నమోదు చేసిన విషయాలు. వీటి మీద విచారణ జరగాలి, విచారణ జరగాలి. ఈ జానీ మాస్టర్ జానీ మాస్టర్ క్రేజ్ ఉన్న టాలెంటెడ్ ఉన్న మాస్టరే, అంత మాత్రాన ఆయన్ని నిందించకూడదు, ఆయన్ని అనుమానించకూడదు అనేలాగా మాట్లాడతారు. నాగబాబు గారు, ఎవరది జనసేనకు సంబంధించినటువంటి ఒక స్పీకరు అరుణ గారు, వీళ్ళందరూ కూడా ఎంతో ఉదారవాదంగా, ఈ ఉదారవాదం తీసుకెళ్ళి ఎక్కడన్నా మూలన పెట్టుకోండి. హిందువులకు సంబంధించిన ఇష్యూ లాంటిది ఏదన్నా వస్తే దాని మీద ఉదారవాదం కాదు, నిష్పక్షపాత ధోరణిలో మాట్లాడాలి. తొక్కలో పార్టీలు మీవి, ఇవాళ ఉంటే రేపు పోతాయి. ధర్మం ఒకటే ఎప్పటికీ నిలిచి ఉంటుంది. తొక్కలో పార్టీలనే నేను అంటాను. మీ పార్టీల కోసం, మీ వ్యక్తిగతంగా ఉన్న మీ వ్యక్తి అభిమ వ్యక్తి ఆరాధన కోసం ఒక అమ్మాయికి జరిగిన అన్యాయాన్ని కూడా సింప్లిఫై చేయాలని చూస్తున్నారే, చాలా దౌర్భాగ్యకరమైన విషయం. సో జానీ మాస్టర్ విషయంలో కూడా మనం చాలా క్లియర్గా మాట్లాడాం. ఇక్కడ మనం తినే ప్రసాదమే కాదు, డైరెక్ట్ శ్రీ వెంకటేశ్వర స్వామికే నైవేద్యం పెట్టారని చెప్పేసి రాజాసాబు గారు ఆయన కామెంట్ చేస్తారు. ఏ నిజంగా నేను హిందూ అనుకునేవాడికైతే ఒళ్ళు చచ్చిపోతుంది. ఇది ఇది వింటే ఒళ్ళు చచ్చిపోవాలి. ఏ పెద్ద మ్యాటర్ కాదులే అనుకునే ఏ నా డాష్ గాడైనా సరే వాడు నిజంగా వాడు హిందువు కాదు. అసలు మీ హృదయం రగల రగలట్లేదు అంటే నిజంగా శోచనీయమబ్బా. మీ కామెంట్స్ కూడా నేను వ్యాలిడ్గానే పరిగణిస్తూ ఉన్నాను. Abolish endowment act on Hindu. అవును, కొంతమంది సోకాళ్ళు జాతీయవాదులే ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎండోమెంట్ నుంచి తీసేసామనుకోండి టెంపుల్స్ని, హిందువులు చూసుకోలేరు అని చెప్తా ఉంటాడు సొల్లు కబుర్లు. ఎండోమెంట్ నుంచి తీసేస్తే హిందువులు చూసుకోలేరా? మరి ఎండోమెంట్ ఎప్పుడు వచ్చింది?
ఎండోమెంట్ మనం పుట్టినప్పటి నుంచి ఉందా? అప్పుడు మన హిందూ ఆలయాలను చూసుకోలే. ఇప్పటికీ టెక్నాలజీకి ఇంజనీర్లకి ఊహకు అందనటువంటి నిర్మాణ శైలిలో నిర్మాణాలు చేసుకోలే ఆలయాలు. చక్కగా వాటిని వంశపారపర్యంగా కావచ్చు, అర్చకుల పారంపర్యంగా కావచ్చు, గ్రామస్తులు లేకపోతే పట్టణవాసులు అలా ఎంతమంది ఉంటే అంతమంది ఆ ఆలయాన్ని ముందుకు తీసుకువెళ్ళలే హిందువులు. ఎండోమెంట్ వచ్చినాకనే హిందువులకి న్యాయ ఆలయాలు చూసుకోవడం వచ్చిందా? సో కొంతమంది జాతీయవాదులే ఉన్నారు. సో అలాంటి వాళ్ళని కూడా ఎండగట్టాల్సిన అవసరం ఉంది. ఎక్కడో ఏదో పొరపాటు జరిగి ఉంటుంది ఈ గ్యాప్లో. సూపర్ సిక్స్ గోవిందా గోవిందా అంట. ఇదిగో ఈ పరమేశ్వర్ రెడ్డి గారు, ఏమండి మీరు ఏమనుకోవద్దు, మనం రెడ్లమైనా జగన్మోహన్ రెడ్డిని వెనక రా వెనకేసుకుని రావాల్సిన అవసరం లేదు. అఫ్కోర్స్ మనం రెడ్లం అనుకుందాం కాసేపు, అంత మాత్రాన మన రెడ్డన్న ఏది చేసినా కరెక్ట్ అంటే మనం కమ్మోళ్ళం, అంత మాత్రాన చంద్రబాబు నాయుడు ఏది చేసినా కరెక్ట్ అంటే ఈవెన్ మనం కాపోళ్ళం, మా పవన్ అన్న ఏది చేసినా కరెక్ట్ అంటే ఎట్లండి? కులం చష్మా పెట్టుకొని చూస్తారు ఎట్లా? ఎక్కడో ఏదో పొరపాటు జరుగుండొచ్చు అని చాలా చాలా కామ్గా కూల్గా మాట్లాడుతున్నాడు ఈయన. మీరు పెళ్ళో లేకపోతే పూజో చేస్తూ ఉంటారు, ఎవడో ఒకడు వచ్చి ఒక చికెన్ ముక్క పట్టి, చికెన్ ముక్క నేను చెప్తున్నా, చికెన్ ముక్క మీ మొహాన కొట్టి వెళ్ళిపోయాడు, కోపం రాదా? అపవిత్రమైపోయిందే, అయ్యో దేవుడు భగవంతుడు ఎంత అంటే భగవంతుడు పూజ చేసుకుంటా ఉంటే ఎవడో దుర్మార్గుడు ఇలా వచ్చి చేశాడే అని నీ ఇంటి మీద నీ ఒంటి మీద పడితే అయ్యే రియాక్షన్ కూడా నువ్వు ఇవ్వలేకపోతున్నావు because of the caste. Tirumala Tirupati దేవాలయమే కాదు, ప్రతి దేవాలయంని పీఠాధిపతులకు ఇచ్చినప్పుడే, ఎస్ మళ్ళీ ఇక్కడ ఒక గుర్తుపెట్టుకోవాలి, పీఠాధిపతులు అంటే సిద్ధ గురువులు, డంబాచారులు, వేషధారులు కాదు. ఒరిజినల్గా సనాతన ధర్మం కోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి హిందూవాదులు కావచ్చు, స్వామీజీలు కావచ్చు. వాళ్ళు ఎంతమంది ఉన్నారో చూడాలి, వాళ్ళని కూడా ఎగ్జామిన్ చేయాలి. ప్రతి ఒక్కడు ఇప్పుడు కాషాయం కట్టుకొని వచ్చేసిన ప్రతి ఒక్కడిని కూడా వీడు మనవాడే అనుకోవడానికి లేదు. అలాంటి వాటిల్లోనే అండర్ వరల్డ్ డాన్స్తో లింకులు ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఒరిజినల్గా పరంపరగా ఆచారాలు పాటిస్తూ నిష్ఠాగరిష్ఠులై ఉన్నటువంటి స్వాములకో పీఠాలకు వాళ్ళకి వాళ్ళు పనులు ఉంటాయి, వాళ్ళకి ఏం చేయాలని సరదా ఉండదు, దుగ్ధ ఉండదు. అయినా కూడా వాళ్ళకి అప్పచెప్తేనే న్యాయం అవుతుంది. ఎండోమెంట్ పరిధి నుంచి దీన్ని తీసివేయాలి. అప్పటికి కానీ హిందువుల విలువ వీళ్ళకి తెలియదు. సో ఇక్కడ కేవలం తిరుమల తిరుపతి దేవస్థానమే కాదండి, అన్ని దేవస్థానాల్లోనూ కూడా ఇలాంటి అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి. మన హిందువులే బోర్డు మెంబర్లుగా ఉంటారు, కొన్నిసార్లు హిందూ రూపాల్లో ఉండేటటువంటి అన్యమతస్తులు ఉంటారు. వీళ్ళందరూ కూడా ఇలాంటి దుశ్చర్యలు పాల్పడుతూ ఉంటారు. డబ్బుల కోసం దేనికైనా దిగజా దిగజారేటటువంటి ఈ హిందూ సంబంధించిన పేర్లు ఉన్నవాళ్ళు కూడా ఉంటారు. సో అలాంటి డాష్ గాలను కూడా మనం నమ్మకూడదు. కేవలం మనం ఐక్యంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. ఈ విషయంలో కేసు కోర్టులు కాదండి, మనకేం హిందూ బోర్డులు లేవు, వేరే జడ్జిలకి మన ఆచారాలు తెలియదు.
మనకి బోర్డులు కావాలి అంటే ముందు మన కాన్సెప్ట్, మన థాట్ ప్రాసెస్ మారాలి. ఇప్పుడు నేను ఇంతకుముందు పేపర్లు చదివా, ఈనాడు పత్రిక చదివా. ఈనాడు పత్రిక చదివినప్పుడు అది టీడీపీ పత్రికగానే చూడండి, ఓపెన్గా చెప్తున్నా. ఆంధ్రజ్యోతి టీడీపీ పత్రిక, సాక్షి వైసీపీ పత్రిక, ఇంకొకటి విశాలాంధ్ర కమ్యూనిస్టుల పత్రిక. కానీ ఇందులో ఉండేటటువంటి వార్తల్ని కంపేర్ చేయండి, కంపేర్ చేయండి. యథార్థంగా కాకుండా కొంచెం మనసు పెడితే వీడు ఏ ఎజెండాతో చెప్తున్నాడు ఈ వార్తల్ని గ్రహించగలిగితే, ఏది ముందు ఏది వెనక ఇస్తున్న ఇస్తున్నాడు వార్తలు అని గ్రహించగలిగితే ఆటోమేటిక్గా మనకి వాడు ఎలా మనల్ని ఏమార్చాలనుకుని ఆ వార్తనిచ్చినా మనం యాజ్ it ఈజ్గా ఆ వార్తని క్రోడీకరించి తీసుకోవచ్చు. ఇంతటి ఆలోచన ధోరణి మార్ మారాల్సిన అవసరం ఉంది, మార్చుకోవాల్సిన అవసరం ఉంది. గుడ్డిగా మనం ఎవరిని నమ్మాల్సిన పని కూడా లేదని నేను ఈ సందర్భంగా మీకు చెప్తా ఉన్నాను. సనాతన వైదిక ధర్మానికి సంబంధించిన పవిత్రతను కాపాడేందుకు ఈ పుడమిపై జన్మించినందుకు ప్రతి ఒక్కరూ పోరాడాలి అని ఒకరు కామెంట్ పెట్టారు. నిజంగా పోరాడాలి, కానీ ఈ పోరాటానికి అడ్డుకట్ట వేస్తున్నది ఎవరో తెలుసా? సాటి హిందువే. స్పష్టంగా ఇలా మాట్లాడుతూ ఉంటే ఇప్పటికీ కూడా కొంతమంది వీడు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు, చంద్రబాబు నాయుడుకి అనుకూలంగా మాట్లాడుతున్నాడు అని అనుకుంటారు. ఇంకో ఇంకో సందర్భంలో చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఆ పనులు నచ్చకపోయినా వాటి అభిప్రాయాలతో విభేదిస్తే వీడు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా మాట్లాడుతున్నాడు, వీడు మోదీకా ఏంటి మోదీ భక్తుడు. మోదీ అయినా బాబు అయినా జగన్ అయినా పవన్ అయినా ఎవరైనా సరే ఆయా పరిధుల వరకే వారిని గౌరవించడము లేదా వారిని అనుమానించడం, ప్రశ్నించడం చేస్తాం. ఓవరాల్గా అల్టిమేట్గా మాకేంటి అంటే దేశం, ధర్మం. హిందూ ధర్మం బాగున్నంత వరకే ఈ దేశం బాగుంటుంది. ఈ దేశం బాగున్నంత వరకే ఇక్కడ ఉన్నటువంటి చాలామంది సోకాళ్ళు మత ఛాందసవాదులు కూడా బాగుంటారు. ఈ విషయాన్ని ఎంత దారుణంగా మార్చి ఏమార్చడానికి ప్రయత్నించినా కూడా మార్చలేరు. కాబట్టి హిందువులే మారాలి. హిందువులు మారినప్పుడే మనకు న్యాయం జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు. జై హింద్ అండ్ జై భారత్.